Welcome to D Y News. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
రాజు వేగేశ్న ఫౌండేషన్ ద్వారా దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్న వేగేశ్న అనంత కోటిరాజు తమ ప్రాంతం వారు కావటం గర్వకారణం అని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. శుక్రవారం రాజు వేగేశ్న ఫౌండేషన్ అధినేత వేగేశ్న అనంత కోటిరాజు స్వగ్రామమైన ganapavaram గ్రామంలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర ఉక్కు గనుల భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు, రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, స్థానిక ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో తొలుత రాజు విఘ్నేశ ఫౌండే విఘ్నేశ్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై కోట్ల రూపాయలతో భూమి సేకరించి ఏర్పాటు చేసి అభివృద్ధి చేసిన మంచినీటి చెరువును మంత్రులు ప్రారంభించారు. జగన్నాథపురం చిన్నరామచంద్రాపురంలో పదిహేను కోట్ల రూపాయలతో నిర్మించిన మంచినీటి చెరువు, అత్యాధునిక ఆర్ ఆర్ఓ వాటర్ ప్లాంట్ను, అదేవిధంగా పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన పాఠశాల అదనపు తరగతి గదిని, కాంపౌండ్ వాల్ను, అలాగే పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన దాత అనంత కోటిరాజు పెద్దనాన్న వేగేశ్న సూరపరాజు విగ్రహాన్ని మంత్రులు ఆవిష్కరించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ganapavaram శివారు కేవీపీ ఆడిటోరియంలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన వేగేశ్న అనంత కోటిరాజు సత్కార కార్యక్రమంలో మంత్రులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, నిమ్మల రామనాయుడు పాల్గొని అనంతకోటిరాజు, ఆయన సతీమణి, కుటుంబ సభ్యులను గ్రామస్తులతో కలిసి గజమాలలతో సత్కరించారు. కార్యక్రమంలో ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు, సర్పంచ్ మూరా అలంకారం, స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు.
సార్ సార్ ఇటు చూడండి సార్. ఫోన్ కదా కెమెరా.
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఆ రెండో చెరువును కూడా వారిని మన అందరం కూడా అభినందిస్తూ చప్పట్ల ద్వారా ఆయన దాతలు.
అనంత కోటి రాజు అన్ని దానాల కన్నా అన్నదానం అనేది ఆరోగ్యాలతో భగవంతుడు నిండు నూరేళ్లు వారికి కలగజేయాలని కోరుతున్నాం. రండి రండి. కానీ జగపతి గారు యజమాని పట్ల పుష్పమాలాంకృతం చేస్తున్నారు. మీ ఖాతాల ధ్వనులతో వారికి సన్మాన మహోత్సవ శుభాకాంక్షలు. దయచేసి ఇంకా సత్కరిస్తున్నారు.
ఈరోజు ganapavaram గ్రామంలో దాదాపు ముప్పై కోట్ల రూపాయలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీ రాజు వేగేశ్న ఫౌండేషన్ చైర్మన్ శ్రీ అనంత కోటిరాజు గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ganapavaram ప్రాంతంలో పెద్ద ఎత్తున గత ఇరవై పాతిక సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు వెచ్చిస్తూ నీటి సౌకర్యం కల్పించడంలో కానీ వేళ దాదాపు పది పన్నెండు ఎకరాలు కొని ఎకరం నాలుగైదు కోట్లు ఉన్న చోట ప్రాంతంలో కూడా తానుకి జన్మనిచ్చినటువంటి గ్రామం అయితే ఆ గ్రామంలో మంచినీటి కొరత ఉండకూడదు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉండకూడదు, విద్యాపరమైనటువంటి సౌకర్యాలు ఉండాలి అనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్నారు అనంతకోటిరాజు. అందులో ఈవేళ చాలా కార్యక్రమాలను ప్రారంభించుకోవడం జరిగింది. అనంతకోటిరాజు గారి గురించి మనందరికీ కూడా తెలుసు.
ఇవాళ పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో జలప్రసాదం పేరుతో అక్కడ మనం తాగేటువంటి ప్రతి మంచినీటి చుక్క కూడా రాజు వేగేశ్న ఫౌండేషన్ తరపున ఆయన ఏర్పాటు చేసింది. అన్నదాన కార్యక్రమం భవనం ఏదైతే ఉందో అది ఆయన నిర్మించడం జరిగింది. ఈ గ్రామంలోనే కాదు, ఈ చుట్టుపక్కల ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమంలో ఆయన యొక్క పాత్ర ఉంది. అనేక విద్యా సంస్థలకి గతం నుంచి విత్తనం ఇవ్వడం జరిగింది. అమెరికాలో మూడు ప్రసిద్ధమైనటువంటి యాభై అరవై డెబ్బై ఎకరాల ప్రాంగణాల్లో దేవాలయాలు నిర్మించడం జరిగింది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.